Hi friends, welcome to Mydreamsworld. నిన్ను చూస్తే నా బాధ ఇంకా ఎక్కువ అవుతుంది, ప్లీజ్ వెళ్ళిపో Sneha, go away from me అని అరిచాడు ప్రశాంత్. అసలు ఏం మాట్లాడకుండా ఏడుస్తూ అలా సైలెంట్గా నుంచుని ఉంది స్నేహ. తన ఏడుపు వినిపిస్తున్నా స్నేహాన్ని దగ్గరికి తీసుకుందాం అని ఉన్నా తన దగ్గరికి వెళ్ళలేక, తనని అలా చూడలేక ప్రశాంత్కి నరకం కనిపిస్తోంది. ముందు నువ్వు బయటికి నడువు అంటూ తన చెయ్యి పట్టుకుని బయటికి తీసుకొచ్చి ఇంటికి వెళ్ళు స్నేహ అని చెప్పి పట్టుకున్న తన చేతిని వదిలేసి మళ్ళీ తన క్యాబిన్లోకి వెళ్ళి డోర్ వేసుకున్నాడు. ప్రశాంత్ గారు ప్లీజ్ ఒక్క నిమిషం నా మాట వినండి, మీరింటికి రాకపోతే అమ్మమ్మ అడుగుతారు, తనకి నేను ఏమని చెప్పను, ప్లీజ్ ప్రశాంత్ ఇంటికి వెళ్దాం రండి అంటూ డోర్ కొడుతూ ఉంటుంది. ఎంతసేపటికి ప్రశాంత్ డోర్ తీయకపోవడంతో లేచి కళ్ళు తుడుచుకుని నేను వెళ్తున్నాను, మీ ఇష్టం, ఎప్పుడు వస్తారో రండి అంటూ బయటికి నడిచింది. అప్పటికే టైం 11 అవడంతో రోడ్ మీద వెహికల్స్ ఏం తిరగడం లేదు. దానికి తోడు వర్షం పడుతూ ఉండటంతో మొండిగా రోడ్ మీద నడుచుకుంటూ వెళ్తోంది స్నేహ. కొంత దూరం నడిచాక తన ముందు ఒక కార్ వచ్చి ఆగింది. లైట్ ఫోకస్కి కళ్ళకి చేతులు అడ్డుగా పెట్టుకుంది స్నేహ. కార్ లైట్స్ ఆఫ్ చేసి హారన్ శబ్దానికి కళ్ళు తెరిచి చూసింది. ప్రశాంత్ కార్లో ఉన్నాడు. తనని అలా చూస్తూ ఉంది స్నేహ. ప్రశాంత్ కంటిన్యూగా హారన్ కొడుతూ ఉండటంతో ఈ లోకంలోకి వచ్చి సైలెంట్గా వెళ్ళి కార్ ఎక్కింది. ఇద్దరి మధ్య మౌనం, ఎవరూ ఏం మాట్లాడలేదు. ఇంటి దగ్గర కారు ఆపి స్నేహ కోసం చూడకుండా తను లోపలికి వెళ్ళిపోయాడు. పైకి వెళ్తున్న ప్రశాంత్ని చూసి చిన్నా అని పిలిచింది వరలక్ష్మి. ఆగి వెనక్కి తిరగకుండానే చెప్పు నాన్నమ్మా అన్నాడు. అదే చిన్నా, రేపు పూజ గురించి గుర్తు చేద్దామని, నువ్వు ఉంటావు కదా. సారీ నాన్నమ్మ, నాకు వేరే మీటింగ్ ఉంది, కుదరదు అంటూ వెళ్తున్న ప్రశాంత్ని చిన్నా ఆగు అంటూ పిలిచింది వరలక్ష్మి. ఇది నేను మీ ఇద్దరి కోసం మొదటిసారి మీ ఇద్దరి చేతుల మీదుగా చేయిస్తున్న పూజ. నువ్వు కుదరదు అంటే కాదు, నువ్వు ఉండాల్సిందే. పూజ కోసం నేను బట్టలు తీసుకున్నాను, మీ ఇద్దరివి మీ రూమ్లో పెట్టించాను, రేపు మీరు అవే వేసుకోవాలి. ప్రశాంత్ ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. ఏంటో వీడు ఎప్పుడు ఎలా ఉంటాడో తెలియదు అనుకుని వెనక్కి తిరిగిన వరలక్ష్మికి స్నేహ తడిచిపోయి ఉండటం చూసి, ఏంటి ఇది ఇలా తడిచిపోయావు, మొహం ఏంటి అలా ఉంది అంది వరలక్ష్మి. కాస్త తలనొప్పి అమ్మమ్మ, నేను వెళ్ళి పడుకుంటాను, రేపు మళ్ళీ త్వరగా లేవాలి కదా అంటూ తన రూమ్కి వచ్చింది. ప్రశాంత్ ఫ్రెష్ అవుతున్నట్టుగా ఉండటంతో బాల్కనీలో నుంచుని బయటకు చూస్తూ ఉంటుంది. కాసేపటికి ఫ్రెష్ అయ్యి వచ్చిన ప్రశాంత్ స్నేహ చేతికి టవల్ ఇస్తూ, ఇలా ఎక్కువసేపు తడి బట్టల్లో ఉంటే జలుబు చేస్తుంది, రేపు అసలే పూజ ఉందని నాన్నమ్మ చెప్పింది కదా, వెళ్ళు అన్నాడు ప్రశాంత్. ప్రశాంత్ గారు, నేను మీ ఇప్పటికే చాలా లేట్ అయింది స్నేహ, వెళ్ళు అన్నాడు ప్రశాంత్ బయటికి చూస్తూ. ఇంకేం మాట్లాడలేక వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చింది. తను వచ్చేసరికి ప్రశాంత్ నిద్రపోయాడు. కాదు, నిద్ర నటిస్తున్నాడు.
తను కూడా ప్రశాంత్ పక్కనే పడుకుని తన్ని చూస్తూ ఏడ్చి ఏడ్చి ఉండటంతో పడుకుని పోయింది. ఎంతసేపటికి నిద్ర రాక పక్కకి తిరిగి స్నేహాన్ని చూస్తున్నాడు ప్రశాంత్. స్నేహ మొహం మీద పడి డిస్టర్బ్ చేస్తున్న తన కురులను చెవి వెనక్కి పెట్టి, నా మనసులో ఎప్పటికీ నువ్వే ఉంటావే పిచ్చిదానా, ఈ విషయం నీకు ఎప్పటికి అర్థమవుతుందో అనుకుంటూ స్నేహాన్ని చూస్తూ నిద్రపోయాడు. తెల్లారింది. ముందు స్నేహ లేచి రెడీ అయ్యి కిందకి వెళ్ళింది. అమ్మమ్మ, నాకు ఈ చీర కట్టుకోవడం రావట్లేదు, కొంచెం హెల్ప్ చేయండి. సరేరా అని తనకి కడుతూ వాడు లేచాడా అని అడిగింది వరలక్ష్మి. లేదు అంది స్నేహ చిన్నగా. ఏమైంది మీ ఇద్దరికి, అంతా బాగానే ఉందా? స్నేహ సైలెంట్గా ఉండటంతో మాట్లాడవేమే అంది వరలక్ష్మి. హా అమ్మమ్మ బాగానే ఉంది అంది. మరి రాత్రి వాడు అలా ఉన్నాడేంటి? ఏదో వర్క్ టెన్షన్ అమ్మమ్మ, మీరేం ఆలోచించకండి. అంతే అంటావా? మరి నువ్వెందుకు తడిచిపోయి వచ్చావు? నువ్వు వాడి కోసమే కదా వెళ్ళావు, ఇద్దరూ కలిసే వచ్చారు కదా అంది స్నేహ చీర కట్టడం ఫినిష్ చేసి. అబ్బా అమ్మమ్మ, నీకు అన్నీ అనుమానాలే. నేనే కావాలని వర్షంలో తడిచాను, ఆయన వద్దన్నా వానలో తడిచాను అని ఆయనకు కోపం అంతే అంది స్నేహ అప్పటికప్పుడు కథ అల్లేసి. ఏమీ లేకపోతే సంతోషమే, ఏమైనా ఉంటే మాత్రం మాట్లాడి సాల్వ్ చేసుకోండి, విడిపోయేంత వరకు మీ గొడవలను లాగకండి అంది వరలక్ష్మి. అలాగే అమ్మమ్మ అని చెప్పి బయటికి వచ్చింది. పూజకి కావలసిన సామాన్లు అన్నీ సర్దుతూ ఉండగా వరలక్ష్మి ఇంకా ఏమేం పెట్టాలో చెప్తోంది. తలూపుతూ అన్నీ ఒకటికి రెండుసార్లు చూసుకుంటున్న స్నేహాని పైనుండి చూస్తున్నాడు ప్రశాంత్. స్నేహాన్ని చూసినప్పుడల్లా తనకే తెలియకుండా తన పెదవులపై చిన్న చిరునవ్వు వచ్చి చేరుతుంది ప్రశాంత్కి. కానీ కనిపించకుండా వచ్చిన ఆ చిరునవ్వు అంటే స్నేహకి చాలా ఇష్టం. కానీ ఇప్పుడు తను బిజీగా ఉంది. వరలక్ష్మి స్నేహాల దగ్గరికి ఎవరో వచ్చి నుంచుని నేనెలా ఉన్నాను అన్నారు. వచ్చింది ఎవరా అని తలెత్తి చూసిన వారికి పూజ కనిపించింది. స్నేహ కోపంగా పైకి లేచి నువ్వా, ఎందుకొచ్చావు అంది. పూజకి పూజ లేకపోతే ఎలా, అందుకే వచ్చాను అంది నవ్వుతూ. పిలవని పేరంటానికి ఎగురుకుంటూ వచ్చావా? ఓహో హలో, నేను పిలిస్తేనే వచ్చాను. మహాతల్లి ఎప్పుడు మా ఆయన్ని నన్ను విడదీయడానికే చూస్తుంది అనుకుని, అయినా నిన్నెవరు పిలిచారు? నేనే పిలిచాను అన్నాడు ప్రశాంత్ స్టెప్స్ దిగుతూ. వైట్ అండ్ వైట్లో పంచకట్టులో అచ్చం పెళ్లి కొడుకులా ఉన్న ప్రశాంత్ని స్నేహ రెప్ప వేయకుండా చూస్తోంది. అతన్ని అలా చూడటం అదే ఫస్ట్ టైం. అప్పటి వరకు పూజ వచ్చినందుకు చిరాగ్గా ఉన్న స్నేహ ఫేస్లో ప్రశాంత్ కారణంగా ప్రశాంతత చేరింది. తన దగ్గరికి వచ్చి స్నేహ కళ్ళలోకి చూస్తూ, పూజని నేనే పిలిచాను, తను నా ఫ్రెండ్, అందుకే. పూజ ఫేస్లో 1000 మతాబులు ఒకేసారి వెలిగించినట్టుగా వెలిగిపోతోంది. మరి నన్నెందుకు పిలవలేదురా అంటూ వచ్చాడు చరణ్. వీడొకడు మధ్యలో పానకంలో పుడకలాగా అనుకుంది పూజ. సారీరా, అది నేను మర్చిపోయాను అన్నాడు ప్రశాంత్.
పర్లేదు లేరా, నువ్వు మర్చిపోయినా మా చెల్లి మర్చిపోలేదు అంటూ ప్రశాంత్ భుజం మీద చెయ్యి వేశాడు. సరే పదండి, పూజకి టైం అవుతుంది అంటూ తొందర పెట్టింది వరలక్ష్మి. సరే అని అందరూ బయలుదేరి గుడికి వెళ్ళారు. పూజలో కూర్చున్నాక మొదటిసారి భార్యాభర్తలుగా కలిసి చేస్తున్న పూజ ఇద్దరిలో ఒక్కసారిగా మాటల కందని భావోద్వేగం. ఒకేసారి ఒకరినొకరు చూసుకున్నారు. ఇప్పటికీ వాళ్ళిద్దరి కళ్ళలో ఒకరిపై ఒకరికి అదే ప్రేమ కనిపిస్తుంటే ముందు రోజు జరిగిన సంఘటన వారి కళ్ళలో చేరిన నీటి చెమ్మలానే వారి ప్రేమని కూడా కనబడకుండా కప్పేసింది. పంతులు మంత్రాలతో ఈ లోకంలోకి వచ్చిన ఇద్దరూ పూర్తి ఏకాగ్రతతో పూజ ముగించారు. అలసిపోయి ఉండటంతో గుడిలోనే రాగి చెట్టు కింద కూర్చుని సేద తీరుతూ ఉండగా స్నేహ ఫోన్కి మెసేజ్ వచ్చింది. పూజ బాగా చేసుకున్నట్టున్నావు, అలాగే ఈరోజు నీ మొగుడిపై అటాక్ కూడా జరగకుండా చూసుకో, జాగ్రత్త జింక పిల్ల అని ఆ మెసేజ్ సారాంశం. మెసేజ్ చదివి ప్రశాంత్ కోసం చూసింది స్నేహ. కొంచెం దూరంలో పూజతో మాట్లాడుతూ కనిపించాడు. అమ్మయ్యా అని ఊపిరి తీసుకునే లోపు ఒకడు చేతిలో సంచితో అనుమానంగా కనిపించాడు. అతను ప్రశాంత్ని సీరియస్గా చూస్తూ దగ్గరికి వస్తున్నాడు. స్నేహ కంగారుగా చూస్తోంది. అతను ప్రశాంత్ని సమీపించే లోపు స్నేహ పరిగెత్తుకుంటూ వెళ్ళి అతన్ని తోసేసింది. ఊహించని పరిణామానికి అందరూ షాక్ అయ్యి చూస్తున్నారు. ముందుగా ప్రశాంత్ తేరుకుని అతని పైకి లేపి are you okay అన్నాడు. హా అండి, పూజారి గారు మీకు ఈ ప్రసాదం కంకణం ఇమ్మన్నారండి, అందుకే మీ దగ్గరికి వస్తుంటే మేడం అంటూ స్నేహాన్ని చూశాడు అతను. తన తరపున నేను సారీ చెప్తున్నాను, ఏమనుకోవద్దు అన్నాడు ప్రశాంత్. అలాగే అండి అని అవి ప్రశాంత్ చేతికిచ్చి అతను వెళ్ళిపోయాడు. తన చేతిలో ఉన్నవి పక్కనే ఉన్న పూజ చేతికి ఇచ్చి విసురుగా స్నేహ దగ్గరికి వచ్చి తన భుజం గట్టిగా పట్టుకుని నొక్కేస్తూ, అసలు నువ్వు ఏం చేస్తున్నావో నీకే తెలుస్తోందా? ఎందుకు అతను అలా తోసేశావు అన్నాడు ప్రశాంత్. చిన్నా అని కోపంగా అరిచింది వరలక్ష్మి. వరలక్ష్మి వైపు చూశాడు. ఏం చేస్తున్నావు? ఒక ఆడపిల్ల మీద, అది కూడా నీ భార్య మీద ఇలా కోపం చూపించడం ఏమైనా బాగుందా? ఇదేనా నీకు నేను నేర్పించిన సంస్కారం అంటూ అరిచింది. స్నేహ చెయ్యి వదిలేసి, అది కాదు నానమ్మ, తను ఏదున్నా ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం, ఇప్పుడేం మాట్లాడకు అనడంతో ప్రశాంత్ సైలెంట్ అయిపోయాడు. ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేకుండా నుంచుని ఉన్న స్నేహ భుజం మీద చెయ్యి వేసి పద ఇంటికి వెళ్దాం అంటూ తీసుకెళ్ళింది వరలక్ష్మి. ఇంటికి వెళ్ళాక ప్రశాంత్ ఎవరితో మాట్లాడకుండా తన రూమ్కి వెళ్ళిపోయాడు. చరణ్ మాత్రం జరుగుతున్నంతా చూసి స్నేహ ఎందుకు ఇలా బిహేవ్ చేస్తోంది, తనని అడుగుదాం అనుకుంటాడు. కానీ పూజ వరలక్ష్మి ఉండటంతో ఆగిపోతాడు. వరలక్ష్మిని రెస్ట్ తీసుకోమని చెప్పి ప్రశాంత్ కోసం జ్యూస్ చేసుకుని తీసుకెళ్ళింది స్నేహ. పూజ మాత్రం జరుగుతున్నవి అన్నీ మన మంచికే అన్నట్టుగా హ్యాపీగా ఉంది. స్నేహ వెనకే ప్రశాంత్ దగ్గరికి వెళ్దాం అనుకుంది. కానీ చరణ్ తనని ఏదో మాట్లాడిస్తూ ఉండటంతో కదలకుండా అలాగే కూర్చుంది. రూమ్లో కూర్చుని బుక్ చదువుతున్న ప్రశాంత్ దగ్గరికి వచ్చి ప్రశాంత్ గారు అని పిలిచింది. ఏంటి అన్నాడు బుక్ నుండి తలెత్తకుండానే. జ్యూస్ అంది గ్లాస్ ముందుకి తెస్తూ. నాకు వద్దు, ఈరోజు ఉపవాసం, ఈవినింగ్ వరకు ఏమీ తినరు, పైగా మీరు మెడిసిన్స్ వేసుకోవాలి, తాగండి. ఇప్పుడు మందులు వేసుకోకపోతే నాకేం కాదులే, నేను బాగానే ఉన్నాను. నా మీద కోపం మీ ఆరోగ్యం మీద చూపించకండి ప్రశాంత్ గారు. మీ మీద ఆధారపడి చాలామంది బ్రతుకుతున్నారు. నా కోసం కాదు, మిమ్మల్ని ప్రేమించే వారి కోసం. ఈ జ్యూస్ తాగి మెడిసిన్స్ వేసుకోండి, గ్లాస్ ఇక్కడ పెడుతున్నాను అంటూ పెట్టి వెళ్ళిపోయింది. మొహం వాడిపోయి ఉన్న స్నేహాన్ని చూసి పూజ నవ్వుకుంటూ ఎదురెళ్ళింది. అయ్యో పాపం అంటూ మీ ఇద్దరి మధ్యలోకి ఎవరు రారు అన్నావు, మిమ్మల్ని విడదీయడం కష్టం అంటూ ఝాన్సీ లక్ష్మీబాయిలా డైలాగ్స్ కొట్టావు, ఇప్పుడు ఏమైంది అంటుంది పూజ స్నేహ చుట్టూ తిరుగుతూ. గుర్తుపెట్టుకో, ప్రశాంత్ని ఎప్పటికీ నీ సొంతం కానివ్వను, ప్రశాంత్ కేవలం నా వాడు అంటున్న పూజ చెంప పగల కొట్టింది స్నేహ. చెంప మీద చెయ్యి పెట్టుకుని స్నేహాన్ని చూస్తుంది పూజ. స్నేహ కళ్ళు కోపంతో ఎర్రగా ఉన్నాయి. చంపేస్తాను అంది వేలు చూపిస్తూ. స్నేహ అని గట్టిగా అరిచాడు ప్రశాంత్. ఇద్దరు పైకి చూశారు. అతని అరుపుకి వరలక్ష్మి, చరణ్ కూడా హాల్లోకి వచ్చారు. వేగంగా స్టెప్స్ దిగుతూ కిందకి వచ్చి పూజని ఎందుకు కొట్టావు అన్నాడు కోపంగా. అది ఏమన్నా తెలిస్తే మీరు ఇలా అడగరు అంది స్నేహ. నేనేం అనలేదు ప్రశాంత్, ఎందుకు ప్రశాంత్కి కోపం తెప్పేస్తావు? అంత ప్రేమించేవాడు నీవాడు అయ్యాడు, హ్యాపీగా ఉండొచ్చు కదా అన్నాను అంతే. దానికే తను నన్ను కొట్టింది ప్రశాంత్ అంటూ ఏడుస్తూ ఉంటుంది పూజ. నువ్వు ఊరుకో పూజ, don't cry అని చెప్పి స్నేహ వైపు తిరిగి, నువ్వు ఉద్దేశపూర్వకంగానే పూజాని కొట్టావు కదా స్నేహ అన్నాడు ప్రశాంత్. అది కాదు ప్రశాంత్, తను ఎనఫ్ స్నేహ, నువ్వేదో మనసులో పెట్టుకుని ఇలా చేస్తున్నావు అనిపిస్తోంది అని పూజ వైపు తిరిగి, I'm sorry Pooja, feel అవ్వకు. మీరెందుకు తనకి సారీ చెప్తున్నారు, కొట్టింది నేను కదా, సారీ పూజ అని చెప్పి ప్రశాంత్ వైపు కోపంగా చూసి అక్కడి నుండి వెళ్ళిపోయింది స్నేహ. వెంటనే కళ్ళు తుడుచుకుని it's okay Prashanth, నేనేం ఫీల్ అవ్వలేదులే అంది నవ్వుతూ. ఓకే ఇంకా నువ్వు వెళ్ళు పూజ, ఇంటి దగ్గర కూడా ఎవరూ లేరు కదా, జాగ్రత్త అని చెప్పి తన రూమ్కి వెళ్ళిపోయాడు. నవ్వుతూ ఏదో సాధించినట్టుగా వరలక్ష్మి చరణ్కి ఒక లుక్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళింది పూజ. ఛీ, చెంపదెబ్బ తిన్నా దీనికి అస్సలు సిగ్గులేదు, చిన్న ఎందుకు దీన్ని నెత్తిన పెట్టుకుంటున్నాడు అనుకుంటూ పూజాని తిట్టుకుంటూ తన రూమ్కి వెళ్ళిపోయింది వరలక్ష్మి. చరణ్కి జరుగుతున్నవన్నీ నార్మల్గా అనిపించక స్నేహతో మాట్లాడటం లేట్ చేయకూడదు అనుకుని స్నేహ వెళ్ళిన వైపు వెళ్ళాడు. అమ్మా నాన్న, మీతో పాటు నన్ను కూడా తీసుకెళ్ళిపోయి ఉండొచ్చు కదా, ఇప్పుడు నాకెవరూ లేరు, ఒక్కదాన్ని అయిపోయాను, ఒంటరి దాన్ని అయిపోయినట్టు అనిపిస్తోంది, నన్నెందుకు ఇలా ఒంటరిని చేసి వెళ్ళిపోయారు అనుకుంటూ ఏడుస్తూ ఉంది స్నేహ. నువ్వెప్పుడూ ఒంటరివి కాదు స్నేహ, నీకు ఈ అన్న ఉన్నాడు అంటూ వచ్చాడు చరణ్. కళ్ళు తుడుచుకుని చరణ్ని చూసి లేని నవ్వును తెచ్చిపెట్టుకుంది. మాట్లాడే పెదవులు అబద్ధం చెప్పొచ్చు, కానీ కళ్ళు నిజాన్ని దాచలేవు స్నేహ.
నువ్వు ఏదో దాయాలనుకుంటున్నావని వర్షిస్తున్న నీ కళ్ళే చెప్తున్నాయి. ఏమైందో చెప్పు, ఒక్కదానివే భారం మోయకు. ఈ అన్న నీకు చేయగలిగిన సహాయం చేస్తాడు అన్నాడు చరణ్ స్నేహ కన్నీళ్లు తుడుస్తూ. చెప్పు స్నేహ, అసలు ఏమైంది? మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్స్కి కారణం ఏంటి? ఎందుకంటే నాకు మా అమ్మ నాన్న విష్ణుని చంపింది ఎవరో తెలిసిపోయింది అన్నయ్యా. చరణ్ షాక్ అయ్యి, ఈ విషయం నీకెలా తెలుసు? స్నేహ మేనేజర్ని కలిసిన దగ్గర నుండి ప్రశాంత్ హాస్పిటల్లో ఉన్నప్పుడు పరంధామయ్యకి వార్నింగ్ ఇచ్చే వరకు చెప్పి ఆపింది. అప్పటికే చరణ్ ఆవేశంతో ఊగిపోతూ ఉన్నాడు. ప్రశాంత్నే చంపాలి అని చూస్తాడా? వాడిని నేను ఊరికే వదలను అంటూ పిడికిలి బిగించాడు. నేను చెప్పడం ఇంకా అవ్వలేదన్నయ్యా అంది స్నేహ. ఇంకా ఏమైంది అన్నట్టుగా చూశాడు చరణ్. ఆ రోజు నేను మెడిసిన్స్ తీసుకురావడానికి వెళ్ళినప్పుడు ఒక నర్స్ నా దగ్గరికి వచ్చింది. తనే ఆ రోజు హాస్పిటల్లో నేను ఒక్కదాన్నే ఉన్నప్పుడు నన్ను ఓదార్చి తెలిసిన వాళ్ళకి కాల్ చేయమని చెప్పింది. అప్పుడే మీకు నేను ఫోన్ చేశాను. డాక్టర్ ప్రశాంత్ కోసం రాసిన ట్యాబ్లెట్స్ వాడొద్దని, అతను ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతుంటే విన్నాను అని తన దగ్గర ఉన్న మందులు చీటీ ఇచ్చి సార్కి ఇవి వాడండి తగ్గిపోతాయి అని చెప్పి వెళ్ళిపోయింది. అయినా నేను ప్రశాంత్ విషయంలో ఛాన్స్ తీసుకోవాలి అనుకోలేదు. డాక్టర్ అబద్ధం చెప్తున్నాడా లేదా, తను అబద్ధం చెప్తుందా అని తెలుసుకోవడానికి మందుల షాప్కి వెళ్ళి స్లిప్ చూపించి ఇవి ఎందుకు వాడతారు అని అడిగాను. అతను చూసి ఇవి తలకి దెబ్బ తగిలితే వాడే ట్యాబ్లెట్స్, పెయిన్ కిల్లర్స్ అని చెప్పాడు. డాక్టర్ రాసిచ్చిన స్లిప్స్ చూపిస్తే డౌట్ వస్తుంది అని సరే ఆ ట్యాబ్లెట్స్ ప్యాక్ చేయమని చెప్పి డాక్టర్ రాసిచ్చిన స్లిప్ మీద మందుల్ని నెట్లో దేనికి వాడతారో సర్చ్ చేశాను. నాకు తెలిసింది ఏంటంటే ఆ మందులు వాడటం వల్ల మనిషి ఆలోచన విధానం మెల్లమెల్లగా క్షీణిస్తుంది. మతి స్థిమితం కోల్పోయేలా చేసే ట్యాబ్లెట్స్ అవి. ఆ నర్స్ దేవతలా వచ్చి ప్రశాంత్కి ఆ మెడిసిన్ ఇవ్వకుండా కాపాడిందన్నయ్యా, లేదంటే నాకే తెలియకుండా అంటూ ఏడుస్తుంది స్నేహ. తన్ని పట్టుకుని ఓదార్చి, don't cry స్నేహ, తర్వాత ఏమైంది? ఆ రోజు నైట్ ఏమైందో నీకు కూడా తెలుసు కదా అన్నయ్య. ప్రశాంత్ తాగకుండానే తాగినట్టు స్మెల్ రావడం, ఆయన స్పృహ కోల్పోవడం. పూజ, ఒక్క నిమిషం, పూజ గురించి వాడి గురించి నువ్వేమైనా తప్పుగా అనుకుంటున్నావా అని అడిగాడు చరణ్. చిన్నగా నవ్వి, అక్కడ ఉంది ప్రశాంత్ అన్నయ్య, ఎప్పటికీ ఆయన మనసులో నేనే ఉంటాను. నన్ను తప్ప ఆయన కలలోకి కూడా ఇంకొకరిని రానివ్వరు. కాకపోతే పూజతో ఆయన క్లోజ్గా ఉన్న ఫోటోలు నా ఫోన్కి సెండ్ చేశారు. నాకు తెలుసు ఈ పని చేసింది కూడా వాడే. కానీ నాకు ఆ ఫొటోస్తో పాటే ఇంకో మెసేజ్ కూడా వచ్చింది. నేను ప్రశాంత్కి దూరం అవ్వకపోతే ఇవే ఫొటోస్ మీడియాకి లీక్ చేస్తా అని. నేను వాడికి భయపడటం లేదు, కానీ ప్రశాంత్ పరువు, నేను ఇక్కడ ఏం చేస్తున్నానో ఏం ఆలోచిస్తున్నానో పిన్ టు పిన్ చెప్పగలుగుతున్నాడు అంటే అతను ఎంత పక్కా ప్లాన్లో ఉండి ఉంటాడు. ఈసారి ఇలాంటి సిచ్యువేషన్ మళ్ళీ రాకూడదని ఆ ఫొటోస్ నమ్మినట్టుగా ప్రశాంత్తో మాట్లాడాను. అలా అయినా ఆయన పూజ దగ్గరికి వెళ్ళడం మానేస్తారు అని.
కానీ ఆయన దాన్ని అపార్థం చేసుకున్నారు. ఇప్పుడు పూజతో ఇంకా క్లోజ్గా ఉంటున్నారు. వాడు పూజకి ఎందుకు అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాడో నీకు తెలుసా? తెలియదన్నయ్యా. ఆయన ఎందుకు ఇలా చేస్తున్నారో నాకు అర్థం కావడం లేదు. వాడిని అడిగావా? కనీసం అడగాలి అనుకున్నావా ఎప్పుడైనా? చాలాసార్లు అడగాలి అనుకున్నాను, కానీ ఆయన నన్ను తప్పుగా అనుకుంటారేమో అని అడగలేదు. ఫొటోస్ నమ్మినట్టుగా ఉంటే నాకు ఇష్టం లేదు అని ఆయన పూజతో స్నేహం మానేస్తారు అనుకున్నాను. కానీ అది మా ఇద్దరి మధ్య దూరాన్ని పెంచింది. గుడిలో కూడా ఆ అబ్బాయిని నేను కావాలని తొయ్యలేదు. అతను ప్రశాంత్ని ఏమైనా చేస్తాడేమో అన్న భయంతోనే తోసేశాను. నీకు చెప్పలేను అన్నయ్యా, ఆయనకి ఏ వైపు నుండి ఏ ప్రమాదం వస్తుందో అని అనుక్షణం భయపడుతూ నరకం చూస్తున్నాను. నాకుంది ఆయన ఒక్కరే. ఆయనకి ఏమైనా అయితే ఈసారి తట్టుకునే ఓపిక నాకు లేదన్నయ్యా అంటూ ఏడుస్తుంది స్నేహ. ఇంత చేశాడా వాడు? వాడిని ఊరికే వదలను అంటూ కోపంగా వెళ్తున్న చరణ్ని ఆపి, ఆవేశపడొద్దన్నయ్యా, ఇప్పుడు మనం అతన్ని ఏం చేయలేం అంటూ చరణ్ చేతిని పట్టుకుంది. ఏం చేస్తాం? నిన్ను ఇంత టార్చర్ చేస్తున్న వాడిని ఇప్పటికిప్పుడే షూట్ చేయాలి. నన్ను ఆపకు స్నేహ. ప్లీజ్ అన్నయ్య, ఒకసారి నేను చెప్పేది విను. వాడిని ఆవేశంతో కాదు, ఆలోచనతో దెబ్బ కొట్టాలి అని ఆగి, అందుకే నేను ఒక డెసిషన్ తీసుకున్నా అన్నయ్య అంది స్నేహ. స్నేహ వైపు చూశాడు చరణ్. అవునన్నయ్య, వాడేం చేస్తాడో అని ఇలా ప్రతి క్షణం భయపడే బదులు నేనే ప్రశాంత్కి దూరంగా వెళ్ళిపోతాను. స్నేహ? అవునన్నయ్య. వద్దు, వాడెవడికో భయపడి నువ్వు వాడికి దూరమైతే వాడు తట్టుకోగలడా? ప్రసాద్ గురించి ఆలోచించు స్నేహ. ప్రశాంత్ గురించి ఆలోచించి చెప్తున్నా అన్నయ్య. ఇప్పుడు ఆ ఫొటోస్ బయటికి రాకుండా ఉండాలి అంటే నేను ఇలా చేయక తప్పదు. భార్య అంటే భర్తని గౌరవించడం ఒకటే కాదు, అతని పరువుని కూడా కాపాడాలి. నాకు ప్రశాంత్ ముఖ్యం, అతని క్షేమం ముఖ్యం. అందుకే నేనే దూరంగా వెళ్ళిపోతాను. నువ్వు ఇంత ఈజీగా వాడిని వదులుకుంటాను అని ఎలా అనగలుగుతున్నావు స్నేహ? ఈజీగానా అని విరక్తిగా నవ్వి, ప్రాణంగా ప్రేమించిన భర్తని వదులుకోవడానికి నేనెంత లోపల చచ్చిపోయి ఉంటానో ఒక్కసారి ఆలోచించన్నయ్యా. నేను దీనికి ఒప్పుకోను స్నేహ. ఇప్పుడే వెళ్ళి వాడికి నిజం చెప్పేశాను. ఇప్పుడు నువ్వు వెళ్ళి ప్రశాంత్కి ఈ విషయం చెప్తే నేను ఇప్పుడే ఈ క్షణమే వెళ్ళిపోతాను అన్నయ్యా అంది గట్టిగా. మొండిగా చేయకు స్నేహ, వాడెవడికో భయపడి నువ్విలా. నాది భయమే, కానీ వాడికి కాదు, ప్రశాంత్కి ఏమీ కాకూడదనే భయం. ఈ విషయం నువ్వు ప్రశాంత్కి చెప్పావంటే నా మీద ఒట్టే అన్నయ్యా అంది చరణ్ చెయ్యి తల మీద పెట్టుకుంటూ. చరణ్ షాక్ అయ్యి చెయ్యి వెనక్కి తీసుకునే ఛాన్స్ కూడా ఇవ్వలేదు స్నేహ. ఎన్నాళ్ళిలా అన్నాడు చరణ్ చిన్నగా. తెలియదు అంది ఎటో చూస్తూ. ఎప్పుడు వెళ్దామనుకుంటున్నావు? ఇంకో వారం రోజుల్లో. దాన్ని మా పెళ్లి రోజు అనాలో, అమ్మా నాన్న దూరమైన రోజు అనుకోవాలో నాకు తెలియదు. ఆ రోజే వెళ్తాను అంది స్నేహ. నువ్వు లేకుండా వారి పరిస్థితి ఏంటి ఆలోచించావా?
తప్పదన్నయ్యా, కొన్ని కావాలి అంటే కొన్ని వదులుకోవాలి. ఆయన స్ట్రాంగ్గా ఉండాలని కోరుకుంటున్నాను. ఇంతకన్నా ఇంకేం చేయగలను? చరణ్ ఇంకేదో మాట్లాడేలోపు తన ఫోన్కి కాల్ రావడం, అర్జెంటుగా వెళ్ళాల్సి రావడంతో నేను వెళ్ళాలి స్నేహ, నాకు చెప్పకుండా నువ్వు ఎలాంటి వైలెంట్ డెసిషన్ తీసుకోవద్దు, నువ్వు జాగ్రత్త అని చెప్పి వెళ్ళాడు. చరణ్ వెళ్ళాక కాసేపు అక్కడే కూర్చుని వరలక్ష్మి వచ్చి లోపలికి పిలవడంతో వెళ్ళింది. మీ ఇద్దరి మధ్య మూడో వ్యక్తిని తీసుకొచ్చి ఇద్దరి మధ్య దూరం పెంచుకోవద్దు స్నేహ, వెళ్ళి వాడిని కూల్ చేయి అని వరలక్ష్మి అనడంతో తన మాట కాదనలేక తన రూమ్కి వెళ్ళింది. అప్పటి వరకు బుక్ చదువుకుంటున్న ప్రశాంత్ స్నేహ లోపలికి రాగానే బయటికి వెళ్ళబోతుండగా అతని చెయ్యి పట్టి ఆపింది. నన్ను చూడటం కూడా మీకు ఇష్టం లేదా? ఎందుకు అలా వెళ్ళిపోతున్నారు? నువ్వేం చేశావో నీకు తెలియదా? ఓకే ఫైన్, నిన్ను చూస్తుంటే నేను తప్పు చేయకుండానే నువ్వు నన్ను నిందిస్తున్న ఫీలింగ్ వస్తోంది, కోపం వస్తోంది. నా కోపం ఏదైనా అది నీ మీదైనా నీపై చూపించలేను, అందుకే నీకు దూరంగా వెళ్తున్నాను. నేను దూరంగా ఉంటే మీరు హ్యాపీగా ఉంటారా? ప్రశాంతంగా ఉంటాను అన్నాడు. ఆ క్షణం ఆ మాట అతని నోటి నుండి ఆవేశంలో వచ్చింది. ఆ మాట వినగానే స్నేహ ప్రశాంత్ చెయ్యి వదిలేసింది. వదిలేసిన తన చేతిని చూసి స్నేహ వైపు చూశాడు ప్రశాంత్. చిన్నగా నవ్వి, నీ హ్యాపీనెస్కి నేనెప్పుడు అడ్డు కాదు హిట్లర్ అంది స్నేహ. ప్రశాంత్ అదేమి తనకి పట్టనట్టు వెళ్ళిపోయాడు. తనకి ఆ క్షణం తెలియదు తను ఆవేశంలో అన్న ఆ ఒక్క మాట వల్ల అతని జీవితం చీకటిగా మారుతుంది అని. నేనే కదా దూరంగా వెళ్ళాలి అనుకున్నాను, ఎందుకు ఇంత బాధ, ఎందుకు అనుకుంటూ నుంచున్న చోటే కూలబడి ఏడుస్తోంది. ఆ తర్వాత వారం రోజులు ఇద్దరూ ఒకరికొకరు మాట్లాడుకోలేదు. సరిగ్గా వారి యానివర్సరీ రోజు ఆఫీస్కి రెడీ అవుతున్న ప్రశాంత్ దగ్గరికి వచ్చింది. తను వెనుక ఉంది అని తెలిసినా ఏం మాట్లాడకుండా, కనీసం తన వైపు కూడా చూడకుండా వెళ్తున్న ప్రశాంత్ని ఆపింది స్నేహ. ప్రశాంత్ వెనక్కి తిరగలేదు, ఏంటి అని అడగలేదు. వెనక నుండి ప్రశాంత్ని హక్ చేసుకుని అలా ఉండిపోయింది స్నేహ. తనని దగ్గరికి తీసుకోవాలని ఉన్న తన కోపం ఆ పని చేయకుండా తనని కట్టిపడేసింది. I love you Prashanth అంది ఏడుస్తూ. తను ఏడుస్తుంది అన్న విషయం వెనక తన షర్ట్ తడిగా తగలడంతో అర్థమైంది ప్రశాంత్కి. ఇంకా అక్కడ ఉండలేక నేను వెళ్ళాలి అన్నాడు చిన్నగా. వదల్లేక ప్రశాంత్ని వీడింది. తన బ్లేజర్ వేసుకుని వెళ్ళిపోయాడు ప్రశాంత్. వెళ్తున్న తననే అలా చూస్తూ ఉండిపోయింది స్నేహ. కాసేపటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి ప్రశాంత్కి లెటర్ రాసిపెట్టి తన ఫోన్తో సహా వస్తువులు అన్నీ అక్కడే వదిలేసి వరలక్ష్మికి చెప్పకుండానే ఇంటి నుండి బయటకు వచ్చేసింది. ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. గమ్యం లేని బాటసారిలా అలా నడుచుకుంటూ వెళ్తున్న స్నేహాన్ని హాస్పిటల్లో హెల్ప్ చేసిన నర్స్ చూసింది. శూన్యంలోకి చూస్తూ నడుస్తున్న స్నేహాన్ని చూసి తన స్కూటీని వెనక్కి తిప్పి స్నేహ దగ్గరికి వచ్చింది. స్కూటీ స్నేహ దగ్గర ఆపి, మేడం నన్ను గుర్తుపట్టారా అని అడిగింది ఆ అమ్మాయి. హా, మిమ్మల్ని ఎలా మర్చిపోతాను? ఆ రోజు మీరు సహాయం చేయకపోతే ఏమయ్యేదో కూడా ఊహించలేను. మీరు మంచివారు మేడం, మీకు అంతా మంచే జరుగుతుంది అంది ఆ అమ్మాయి.
మంచి అంటూ విరక్తిగా నవ్వింది స్నేహ. తనెందుకు అలా నవ్విందో అర్థం కాక, ఏమైంది మేడం, మీరు ఇలా నడుచుకుంటూ వెళ్తున్నారు, ఎవరినైనా కలవడానికా? లేదు, నా దారి ఎటో నాకే తెలియదు. ఏమై ఉంటుంది ఈ మేడం ఇలా మాట్లాడుతున్నారు? ఏదేమైనా ఈవిడిని ఒంటరిగా వదలకూడదు అనుకుని, మీరేమనుకోకపోతే మా ఇంటికి రావచ్చు అంది ఆ అమ్మాయి. స్నేహ తన్ని ఒకసారి చూసి పర్లేదు thank you అంటూ ముందుకు వెళ్ళబోయింది. మేడం మీరు అలా అనకండి, మీ అంత గొప్పోళ్ళం కాకపోయినా మా ఇల్లు మీరు ఉండటానికి సౌకర్యంగానే ఉంటుంది, మీకెప్పుడు వెళ్ళాలి అనిపిస్తే అప్పుడు వెళ్ళొచ్చు అంది. ఇంకా వినేలా లేదు అనుకుని, నీ పేరేంటి అంది ఆ అమ్మాయిని చూస్తూ. ఝాన్సీ అంది నవ్వుతూ. ఆ నవ్వులో ఎలాంటి కల్మషం కనిపించలేదు స్నేహకి. నేను మీకు ముందే తెలుసా అని అడిగింది స్నేహ. అది అని తడబడుతూ, తెలుసు మేడం అంది కంగారులో. తెలుసా? ఎలా? మేడం చీకటి పడుతోంది, ముందు ఇంటికి వెళ్దాం అంది ఝాన్సీ. సరే అంటూ తన స్కూటీ ఎక్కింది. Thank you madam అంటూ ఆనందంగా తన ఇంటికి పోనిచ్చింది. స్నేహ వెళ్ళడం చూడని వరలక్ష్మి స్నేహ కనిపించకపోవడంతో ప్రశాంత్కి కాల్ చేసి విషయం చెప్పింది. అతను షాక్ అయ్యి, వాట్, స్నేహ కనిపించకపోవడం ఏంటి? నువ్వు ఏమంటున్నావు నాన్నమ్మ? అక్కడే ఎక్కడో ఉంటుంది, సరిగా చూడు అన్నాడు ప్రశాంత్. చూశాను చిన్న, మొత్తం వెతికే నీకు ఫోన్ చేస్తున్నా, నాకు కంగారుగా ఉంది చిన్న, నేను ఇప్పుడే ఇంటికి వస్తున్నా నాన్నమ్మ అంటూ ఇంటికి బయలుదేరి వెళ్ళాడు. ప్రశాంత్ రాగానే చిన్నా అంటూ ఏడుస్తూ ఎదురెళ్ళింది వరలక్ష్మి. నానమ్మ అంటూ తనని పట్టుకుని స్నేహ అని పిలుస్తూ, కాదు అరుస్తూ ఇల్లంతా వెతికి చూసి తన రూమ్కి వెళ్ళాడు. ఎక్కడ తను కనిపించకపోవడంతో పిచ్చి పట్టేలా ఉంది ప్రశాంత్కి. స్నేహ అని అరుస్తూ రూమ్లో వస్తువులన్నీ చెల్లా చెదురుగా చేస్తున్న ప్రశాంత్ కాళ్ళ దగ్గర స్నేహ రాసిన లెటర్ పడింది. వణుకుతున్న చేతులతోనే దాన్ని తీసుకుని ఓపెన్ చేసి చూసిన ప్రశాంత్ కళ్ళు విప్పారాయి. లెటర్ చదవడం పూర్తి చేసి ఏడుస్తూ స్నేహకి ఫోన్ చేశాడు. తన ఫోన్ కూడా అక్కడే మోగుతూ ఉండటంతో దాన్ని తీసుకుని చూసి ఛ అనుకుంటూ ఫోన్ నేలకేసి కొట్టడంతో అది కాస్త ముక్కలు ముక్కలైపోయింది. రూమ్లో నుండి వస్తున్న శబ్దాలకి పైకి వచ్చిన వరలక్ష్మి ప్రశాంత్ని అలా చూసి షాక్ అయింది. చిన్నా ఏమైందిరా అంటూ దగ్గరికి వెళ్ళింది. ఏమైందా? ఇదిగో నీ మనవరాలు లెటర్ రాసి నన్ను వదిలిపెట్టిపోయింది అన్నాడు ఆవేశంగా. అలా ఎందుకు వెళ్ళిపోయింది? మీ ఇద్దరి మధ్య అంతా బాగానే ఉంది కదా చిన్న, ఇంత పెద్ద నిర్ణయం తను ఆవేశంలో తీసుకుని ఉంటుంది, నువ్వు వెళ్ళి తన్ని తీసుకురా చిన్నా అంది వరలక్ష్మి. దానికి నేను వద్దు అనుకున్నప్పుడు అది కూడా నాకు వద్దు, ఇదిగో డైవర్స్ పేపర్స్ మీద కూడా సైన్ చేసింది అంటూ మాట్లాడుతూనే ఏడుస్తున్నాడు. ప్రశాంత్ని అలా చూసి వరలక్ష్మి మనసు చలించిపోయింది. ప్రేమగా ప్రశాంత్ తల మీద చెయ్యి వేసి గుండెకు హత్తుకుంది. నాన్నమ్మని పట్టుకుని తనివి తీరా ఏడ్చాడు ప్రశాంత్. ఇప్పుడు ప్రజెంట్లో మన స్నేహ ఈ ప్రాబ్లంని ఎలా సాల్వ్ చేసుకుని ప్రశాంత్ దగ్గరికి వెళ్తుందో తర్వాతి వచ్చే అప్డేట్స్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.